Hi hello everyone, welcome to my channel Ramachanti food vlogs. ఇవాల్టి వీడియో వచ్చేసి సండే రోజు మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ అన్నమాట. సో ఎవ్రీ సండే ఇంచుమించుగా మేము ఇదే రొటీన్ ఉంటుంది సండే. సో ఒకరోజు సండే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వ్లాగ్ చేద్దామని చెప్పి ఈ వీడియో అన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియోని చూసేయండి. ఇంకా మేమైతే సండే స్కూల్ లేదు పిల్లలకి కాబట్టి కొంచెం సెవెన్ థర్టీ ఎయిట్ ఆ టైంకి లేచాము. అప్పటికి కూడా చాలా చలిగా ఉంది. సో అప్పుడే కొంచెం కొంచెం ఎండ వస్తుందన్నమాట. లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా బెంగళూరులో ఇంత చలి ఎప్పుడు లేదు. ఈ ఇయర్ మాత్రం చలి ఫుల్గా ఉంది. సో మార్నింగ్ లేవడం చాలా కష్టం అయిపోతుంది. అయినా సరే పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి లేవక తప్పదు. ఇంకా మాకైతే సండే సాటర్డే పిల్లలకి హాలిడేస్ ఉంటుంది కాబట్టి కొంచెం లేట్గా లేస్తాము. సో నేను లేచి ఇల్లు క్లీన్ చేసేసాను. ఇంక అప్పటికే పిల్లలిద్దరు కూడా లేచేసి బ్రష్ చేసుకున్నారు. సో స్కూల్ లేదు కాబట్టి బ్రేక్ఫాస్ట్ కొంచెం లేట్గా చేస్తారు. ఈ గ్యాప్లో వాళ్ళు బ్రష్ చేసుకున్న తర్వాత ఫ్రూట్స్ ఏమైనా తింటారు. సో నేను వాళ్ళకి యాపిల్ పీల్ ఆఫ్ చేసి ఇచ్చేసాను. సో మా పాప అయితే అక్కడ కూర్చొని యాపిల్ తింటుంది. ఆ తర్వాత నేను ఇంకా బయట ముగ్గు పెట్టేసి ఫ్రెష్ అప్ అయిపోయాను. సో నాతో పాటు పిల్లలు కూడా ఫ్రెష్ అప్ అయిపోయారు. పూజ అయితే ఇలా చేసుకున్న తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను. సో మా వారు ఇంకా లేవలేదు. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి జొన్న రవ్వతో చేస్తామన్నమాట. సో జొన్న రవ్వని మనం హాట్ వాటర్లో కుక్ చేసుకోవాలి. సో వాటర్ కొంచెం బాయిల్ అయిపోయిన తర్వాత మనం ఉప్మా కుక్ చేసుకున్నట్టు కుక్ చేసుకోవాలి. కానీ ఓన్లీ అందులో వాటర్ అండ్ సాల్ట్ రెండే అన్నమాట. సో దాన్ని మనం కర్డ్ తోటి తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో మా బంజారా వాళ్ళైతే ఈ బ్రేక్ఫాస్ట్ని రెగ్యులర్గా తింటారు. మేమైతే వీక్లీ టూ త్రీ టైమ్స్ అలా తింటూ ఉంటాము. సో జొన్న రవ్వతో చేసిన బ్రేక్ఫాస్ట్ హెల్దీ కూడా. సో ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మేము బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ కాఫీ కలుపుతున్నాను. మా పాప మీకు తెలిసే ఉంటుంది, అన్ని వీడియోస్లో లైవ్లో కూడా చూసే ఉంటారు మీలో కొంతమంది అయినా. మా పాప నేను కుక్ చేస్తుంటే మాత్రం డైరెక్ట్గా అక్కడ కౌంటర్ టాప్ మీద వచ్చి కూర్చుంటుంది. సో తనకైతే అక్కడ చిన్నప్పటి నుంచి తనకు అక్కడ కూర్చోవడం అలవాటు. ఎందుకంటే ఇంకా ఇంట్లో పిల్లల్ని చూసుకునే వాళ్ళు నేనే కాబట్టి ఇంక నేను కుక్ చేస్తున్నప్పుడు పాప ఎక్కడైనా పడిపోతుంది అని చెప్పేసి తనని చిన్నప్పటి నుంచి కూడా అక్కడ కూర్చోబెట్టుకొని వంట చేసుకోవడం అలవాటు అయిపోయింది. సో నేను ఇప్పుడు కూర్చోవద్దని చెప్పినా కూడా మా అమ్మాయి అస్సలు వినదు. తను ఒక స్టూల్ తెచ్చేసి తను ఒక్కతే కౌంటర్ టాప్ ఎక్కేసి కూర్చుంటూ ఉంటుంది. సో నాకు కొంచెం అట్లా హెల్ప్ చేస్తూ ఉంటుంది, నాతో గొడవ పడుతూ ఉంటుందన్నమాట. సో నేను ఇక్కడైతే కాఫీ కలిపేసి ఇచ్చేసాను మా వారికి. సో చాలా బాగుందనేసి అన్నారు. నేను ఇక్కడ స్ట్రాంగ్ కాఫీ కలిపాను ఈరోజు.
సో పిల్లలు కూడా తాగుదామని అంటే వాళ్ళకి కొంచెం పాలు ఇచ్చేసాను, పాలు తాగారు. ఫస్ట్ కాఫీ టేస్ట్ చేశారు. సో చాలా చేదుగా ఉంది అని చెప్పి ఇంకా పాలు తాగేశారు. సో అలా బ్రేక్ఫాస్ట్ కాఫీ తాగేసిన తర్వాత కొద్దిసేపట్లో ఉండి ఇంకా లంచ్ ప్రిపేర్ చేయాలి కదా అని చెప్పి ఫిష్ తెద్దామని చెప్పి ఫిష్ మార్కెట్కి వెళ్ళిపోయాము మేము. సో ఇక్కడైతే హోసూరులో చాలా పెద్ద ఫిష్ మార్కెట్ అంట ఇది. సో ఇదొకటే. ఇక్కడైతే ఫిషెస్ అన్నీ కూడా కొన్ని బతికే ఉన్నాయి. వాటిని చూసి మా పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళు ఫిష్ తోటి ఆడుకుంటున్నారు. సో మా వారైతే ఇక్కడ చూపిస్తున్న ఫిష్ని తీసుకున్నారు. అది వన్ అండ్ హాఫ్ కేజీ ఉంది. తీసుకునేసి వచ్చేసాము మేము. ఇంకొచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే స్టార్ట్ చేసేస్తున్నాము. సో ఈరోజు సండే కదా, సండే మా వారే కుక్ చేస్తారు. సో నేనేంటంటే ఇక్కడ హెల్ప్ చేస్తున్నాను. So first tomato, onion and green chillies రెండు కూడా ఇలా కాల్స్తున్నాడు బర్నర్ మీద. సో కాల్చి వీటిని గ్రైండ్ చేసి ఫిష్ కర్రీ వండితే టేస్ట్ చాలా బాగుంటుందంట. సో ఈరోజు కర్రీ అయితే మా వారే చేస్తున్నారు. నేను ఇక్కడ చింతపండు నానబెట్టేశాను అండ్ రైస్ కూడా పక్కన పెట్టేద్దామని చెప్పి బియ్యం కూడా నానబెట్టేశాను. సో ఇక్కడ ఫిష్ పీసెస్ ఉన్నాయి కదా, నేనైతే ఫస్ట్ వాటిని మ్యారినేట్ చేద్దామని చెప్పి ఫస్ట్ టూ టైమ్స్ కడిగేసాము. అక్కడ ఫిష్ మార్కెట్లోనే వాళ్ళు మొత్తం పీసెస్గా కట్ చేసి ఇస్తారన్నమాట. సో అక్కడ నుంచే కట్ చేపించుకొని ఇక్కడికి వచ్చి ఒక టూ త్రీ టైమ్స్ కొంచెం సాల్ట్ పసుపుతోటి వాష్ చేసుకుంటే కొంచెం నీచు వాసన అనేది పోతుంది కదా. సో ఇప్పుడైతే నేను వీటిని మ్యారినేట్ చేస్తున్నాను. మా వారు అక్కడ మిగిలిన ప్రాసెస్ చేస్తున్నారు. సో ఫిష్ కర్రీ ఎలా చేయాలనేది మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, కానీ అది వేరే స్టైల్, ఇది వేరే స్టైల్ అనమాట. సో ఇది కూడా ఒకసారి చూసేయండి, కొంచెం షార్ట్గానే ఉంది వీడియో. సో ఫస్ట్ అయితే నేను ఇందులో సాల్ట్ కలిపేసాను. సాల్ట్ అండ్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం జీలకర్ర పౌడర్ అండ్ కొంచెం ఫిష్ మసాలా, ఇవన్నీ కూడా కలిపేసి, నేను ఇక్కడ అంతగా టైం లేదు మాకు ఇక్కడ మ్యారినేట్ చేసుకోవడానికి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా మ్యారినేట్ చేసుకున్నాము. సో టైం ఉంటే హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవచ్చు. లంచ్ టైం ఎలాగో అయిపోయింది కదా అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా కుక్ చేస్తున్నారు. ఇక నువ్వైతే లేట్గా చేస్తూ ఉంటావు, సో నేనే కుక్ చేసేస్తాలే అని చెప్పి మా వారు పక్కన ప్రాసెస్ స్టార్ట్ చేసేసారు. సో నేను ఇక్కడ ఇలా మ్యారినేట్ చేసేసి పక్కన పెట్టేశాను. సో ఏమైనా వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే కట్ చేద్దామని చెప్పి అనుకున్నాను, కానీ ఇక్కడ వెజిటేబుల్స్ ఆల్రెడీ మొత్తం కూడా మంట మీద కాల్చేసి మొత్తం కూడా పేస్ట్ చేసేసారు మా వారు. సో కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో మరి మీరు సండే రోజు ఏం చేశారు ఏంటి అనేది కామెంట్ చేసేయండి. ఎప్పుడు మనమే రెగ్యులర్గా వంట చేస్తూ ఉంటాం కదా ఆడవాళ్ళము. సరే సండే ఒక్కరోజైనా మనకు కొంచెం రెస్ట్ ఇచ్చి వాళ్ళు ఇలా సరదాగా కుక్ చేస్తే సో మనము హ్యాపీ, వాళ్ళు హ్యాపీ, అంతే కదా. సో మనం అంటే వాళ్ళు కుక్ చేస్తే మనమేం కూర్చొని చూడం కదా, మనం కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటాము. నేను ఇక్కడ మా వారికి హెల్ప్ చేస్తూనే ఉన్నాను. మా వారు చేసేది తక్కువ, కానీ మొత్తం కిచెన్ మొత్తం కౌంటర్ టాప్ మొత్తం మొత్తం ఏమంటారు కర్రీ మొత్తం కూడా స్ప్రెడ్ చేసేసి మసాలాస్ అన్నీ కూడా వెజిటేబుల్స్ అన్నీ కౌంటర్ టాప్ మీద గలీజ్ గలీజ్ చేసేస్తారు. సో ఆయన కుక్ చేసేది తక్కువ, ఆ తర్వాత నాకు పని ఎక్కువ ఉంటుందన్నమాట కిచెన్ క్లీనింగు. అందుకని చెప్పి నేను అక్కడే ఉండి ఎప్పటికప్పుడు ఎక్కడ అసలు ఏం కిచెన్ కౌంటర్ మీద ఏం పడకుండా చూసుకుంటూ ఉంటాను మా వారు కుక్ చేసినా సరే. సో ఇక్కడైతే first onion, tomato, green chilli paste చేసుకున్నాము. పేస్ట్ చేసుకొని డైరెక్ట్ ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నాము. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఆవాలు, వన్ టీ స్పూన్ ఆవాలు యాడ్ చేశారు మా వారు. సో ఆవాలు యాడ్ చేసి ఒక టూ త్రీ మినిట్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ ఉన్నాయి కదా, సో వాటిని యాడ్ చేసేసుకున్నారు. ఫిష్ పీసెస్ యాడ్ చేసుకున్న తర్వాత అవి ఒక five to ten minutes medium ఫ్లేమ్లో కుక్ చేశారు. ఇంకా ఆ తర్వాత మనం చింతపండు పులుసు ముందుగానే నానబెట్టుకున్నాను. సో చింతపండు పులుసు యాడ్ చేసేసి మనకు కావాల్సినంత వాటర్, అంటే ఫిష్ పీసెస్ మొత్తం కూడా మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసేసారు. సో మన గ్రేవీ ఎంత కావాలో అంత చూసుకొని యాడ్ చేసుకోవచ్చు, లేదా అది అది అర్థం కాకపోతే ఫిష్ పీసెస్ అన్నీ కూడా మునిగేటట్టు వాటర్ని యాడ్ చేసుకొని ఇంకా వదిలేయాలి. మనం ఏమైనా టేస్ట్ ఉప్పు కారం ఏమైనా ఉంటే ఇప్పుడే టేస్ట్ చేసుకునేసి మూత పెట్టేసి ten to fifteen minutes medium ఫ్లేమ్లో వదిలేస్తే ఫిష్ కర్రీ రెడీ అయిపోతుంది. సో ఇక్కడ కర్రీ ఉడుకుతూనే ఉంది. నేను పక్కన కిచెన్ మొత్తం కూడా క్లీన్ చేసేసాను ఆల్మోస్ట్. సో చూడండి పైన ఆయిల్ కూడా మొత్తం ఫ్లోటింగ్ అవుతుంది. కర్రీ ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిపోయింది. సో మనకు మంచి స్మెల్ వస్తూ ఉంటుంది ఫిష్ కర్రీ. అండ్ మనం టేస్ట్ చేయకున్నా సరే టేస్ట్ మనకు ఆటోమేటిక్గా వాసనతోనే తెలిసిపోతుంది, అంత బాగుంటుంది. ఇక్కడ మనం మొత్తం కూడా మసాలాలు అన్నీ కూడా ముందుగానే కలిపి పెట్టుకున్నాము. అండ్ టొమాటో ఆనియన్ పేస్ట్ చేసుకున్నాం కాబట్టి ఫిష్ కర్రీ అయితే చాలా కుదిరింది. అండ్ గ్రేవీ కూడా చాలా చిక్కగా ఉంది. మేమైతే లంచ్ చేసేసాము. లంచ్ చేసేసి మా పిల్లలు మా వారు కొద్దిసేపు పడుకున్నారు. సో నేను కొద్దిసేపు కిచెన్ క్లీనింగ్ అవి పనులుంటే చేసుకునేసి ఇక ఈవినింగ్ ఫోర్ ఫైవ్ అలా అవుతుంది. మేమైతే సరదాగా పార్క్కి వచ్చాము. సో పిల్లలు సండే వస్తే చాలు వాళ్ళకి పార్క్ కానీ లేదంటే ప్లే గ్రౌండ్ కానీ తీసుకెళ్ళాలని చెప్పి వాళ్ళు మారం చేస్తూ ఉంటారు. సో కొంచెం టైం వాళ్ళ కోసం కేటాయించాలి కదా. సో వన్ అవర్ వాళ్ళని ఇట్లా బయట తిప్పితే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఇక్కడ చాలా పెద్ద పార్క్ అన్నమాట. సో ఓవరాల్ హోసూర్ మొత్తంలో ఇదొకటే పెద్ద పార్క్, పబ్లిక్ పార్క్. సో ఇది లేక్ ఉంటుంది పక్కనే. సో ప్లేస్ చాలా బాగుంటుంది. సో ఈవినింగ్ టైంలో అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఈరోజు సండే కాబట్టి జనాలు అయితే చాలా బాగున్నారు, రష్ అయితే ఫుల్. ఇంకా ఇక్కడ చిన్న పిల్లలే ఆడుకోవడమే కాకుండా ఆ పిల్లలతో పాటు పెద్దలకి సో మనకి ఎక్సర్సైజ్ అవి చేస్తూ ఉంటాం కదా, సో అవి కూడా ఉన్నాయి ఇక్కడ. సో ఫస్ట్ అయితే మా పిల్లలు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటున్నారు. ఇక్కడైతే మా అంశు ఒక్కతే ఊయాల ఊగట్లేదు, బాగా ఏడుస్తుంది. సో నేను అక్కడ కూర్చొని నా ఒంట్లో నా వల్ల అంశుని కూర్చోబెట్టుకునేసి కొద్దిసేపు ఊయాల ఊపేశాను. ఇంకా తర్వాత ఇంకా ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో అన్ని ఐటమ్స్ వాడేస్తారు మా వాళ్ళు, మొత్తం ఆడతారు. మొత్తం ఆడేసి మా కోతినేమో ఇక్కడ కొమ్మ మీద కూర్చోబెట్టారు మా ఆయన. సో మా అంశు ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటుంది, ఆడుకుంటుంది, అస్సలు భయమే ఉండదు ఆమెకి. సో ఇదేనండి, ఇక్కడ మనం పెద్దవాళ్ళు కూడా ఇలా ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. సో చాలా బాగుంటుంది, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి ఇక్కడ పార్క్లో. సో మే నేను కూడా ఇక్కడ కొద్దిసేపు ఇలా ఆడుకున్నాను. నాకైతే రావట్లేదు ఇక్కడ ఎక్సర్సైజ్ చేయడం. సో అయిపోయింది, టైం అయిపోయింది కదా, almost one and half an hour అక్కడే పార్క్లోనే ఆడుకున్నాము. ఇంకా తర్వాత ఈవినింగ్ ఫైవ్ అట్లా అయిపోతుంది, ఫైవ్ థర్టీ. ఇంకా ఆ టైంకి మేము స్నాక్స్ కోసం అని చెప్పి ఇక్కడ మా ఫేవరెట్ రెస్టారెంట్ అన్నమాట, అక్కడికి వచ్చేసి స్నాక్స్ తినేసి టీ తాగాము. ఇంకా ఇంటికి వచ్చే దారిలో వెజిటేబుల్స్ తీసుకోవాలి కదా, మేము సండే వెజిటేబుల్స్ తీసుకుంటాము weekly once. So every Sunday vegetables and fruits తీసుకుంటూ ఉంటాము. మధ్యలో ఏమైనా టొమాటోస్, ఆనియన్స్ అవి మధ్య మధ్యలో అయిపోతే అవి ఎప్పుడు పడితే అప్పుడు తెచ్చుకుంటాము. మిగిలిన వెజిటేబుల్స్ అన్నీ కూడా సండే. సో ఇక్కడ నేను చూపించినవి చిన్న చిన్న ఆరెంజెస్. సో చాలా టేస్టీగా ఉన్నాయి ఈ ఆరెంజెస్. సో కేజీ మాకు వన్ ట్వంటీకి ఇచ్చారు.
చాలా స్వీట్గా ఉన్నాయని చెప్పి అవి కూడా తీసుకున్నాము. సో అన్నీ తీసుకున్న తర్వాత ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసి ఇక మళ్ళీ డిన్నర్ ప్రిపేర్ చేయాలి కదా అని చెప్పి ఆల్రెడీ ఆఫ్టర్నూన్ ప్రిపేర్ చేసిన ఫిష్ కర్రీ అయితే ఉంది. సో నేను ఇక్కడ జొన్న రొట్టెలు ప్రిపేర్ చేస్తున్నాను. మేము రెగ్యులర్గా నైట్ జొన్న రొట్టెలు తింటాము. ఏ కర్రీ ఉన్నా లేకున్నా, సో దేనితో అయినా సరే మార్నింగ్ కర్రీస్ ఏమైనా ఉన్నా సరే అడ్జస్ట్ చేసుకొని అయినా సరే జొన్న రొట్టెలు తింటూ ఉంటాము రెగ్యులర్గా. సో అందులోనూ ఈరోజు non veg curry fish curry కాబట్టి బెస్ట్ కాంబినేషన్ జొన్న రొట్టెలు. సో ఫిష్ కర్రీ ఉన్నప్పుడు అయితే తప్పకుండా మా వాళ్ళు జొన్న రొట్టెలు చేసుకొని తింటూ ఉంటారు. సో ఆ కాంబినేషన్ ఎందుకు మిస్ చేసుకోవాలని చెప్పి నేను కూడా ఇక్కడ జొన్న రొట్టెలు చేసుకొని ఫిష్ కర్రీతో అయితే నైట్ ఎయిట్ ఎయిట్ థర్టీ ఆ టైంకి మేమందరం కూడా డిన్నర్ చేసేసాము. సో ఇంతే, డిన్నర్ చేసిన తర్వాత ఒక మూవీ పెట్టుకొని చూసేసాము. సో మా సండే రోజు అయితే ఇలా గడిచిపోయింది. సో మ్యాక్సిమం ఎవ్రీ సండే ఇలానే ఉంటుంది. లేదా ఒక్కొక్కసారి ఒక పార్కుకి, లేదంటే గ్రౌండ్కి, లేదంటే ఇంకా వేరే ఎక్కడికైనా అలా వెళ్తూ ఉంటాము ఈవినింగ్ టైంలో. సో పిల్లల్ని అయితే ఎవ్రీ సండే బయటికి తీసుకెళ్తూ ఉంటాము, వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు. సో వాళ్ళకి కూడా కొంచెం బయట తిరిగితే మైండ్ రిలాక్సింగ్గా ఉంటుందని చెప్పి తీసుకెళ్తూ ఉంటాము. సో మరి మీరు ఈ సండే ఏం చేశారు, ఎక్కడికి వెళ్ళారు, మీ ఇంట్లో ఏం స్పెషల్ డిష్ చేశారనేది కామెంట్ చేసేయండి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.